Hi hello, this is Ludy Pavani. నేను మీకు ఇప్పుడు ఇశ్రాయేలీయుల యాత్ర గురించి చెప్పబోతున్నాను. యోసేపు చనిపోయిన తర్వాత యోసేపు ఎరుగని ఫరో రాజు ఇశ్రాయేలీయులను పరిపాలిస్తూ ఉన్నాడు. వీరు 400 సంవత్సరాలు ఇక్కడ బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు వీరు ఆ బానిసత్వంలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర విని వీరికి మోషేను, యెహోషువని నాయకులుగా నియమించి వారిని విడిపించెను. ఇశ్రాయేలీయులు నివసించు ప్రాంతం ఇదే. దీని పేరే గోషేను ప్రాంతం. ఇక్కడే మోషే కూడా పుట్టింది. ఇదే ఐగుప్తు. ఇక్కడే మోషే ద్వారా దేవుడు 10 సూచక క్రియలు, 10 తెగుళ్ళు ఇక్కడే ప్రారంభమైనవి. మోషే ఐగుప్తులో ఒక వ్యక్తిని చంపి పారిపోయిన అరణ్యం ఇదే. ఇది మిద్యాను. ఇక్కడే మండుచున్న పొదలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడతాడు. మోషే ప్రజలను తోడుకొని ఎర్ర సముద్రం దగ్గరికి వస్తాడు. దేవుడు ఇక్కడ అద్భుతమైన మహాక్రియ చేస్తాడు. ఎర్ర సముద్రం 2 పాయలుగా చీలింది. ఆరిన నేలను వారు నడిచారు. తరువాత వారు షూరు అరణ్యంలో గుండా ఈ మారా అనుభవంలోకి చేరి ఇక్కడ చేదైన నీటిని దేవుడు మధురముగా మార్చెను. తరువాత వారు ఈ 70 ఈత చెట్లలో గుండా ప్రయాణమవుతూ తరువాత వారు రెఫీదీము లోయలో దిగిరి. ఇక్కడ వారికి తాగుటకు నీళ్లు లేనందున మోషేతో వాదించిరి. అప్పుడు మోషే ఈ హోరేబు బండను కొట్టగా అందులో నుంచి తాగుటకు నీరొచ్చెను. దీని పేరే మస్సా మరియు మెరీబా జలము. మరలా వారు ఆహారం లేదని మోషే మీద సనిగినప్పుడు దేవుడు ఉదయకాలమున వారికి మన్నాను కురిపించెను. ఈ రెఫీదీము లోయలో అమాలేకీయులు వచ్చి ఇజ్రాయేలుతో యుద్ధం చేస్తూ ఉండగా యెహోషువ కింద యుద్ధం చేస్తూ ఉంటాడు. మోషే కొండ ఎక్కి అహరోనుల సపోర్ట్తో ప్రార్థన చేస్తూ ఉండగా మోషే చేతులు ఎత్తినప్పుడు వారికి ఇశ్రాయేలీయులకి విజయం, మోషే చేతులు దించినప్పుడు ఇశ్రాయేలుకి ఓటమి. మోషే చేతులు బరువెక్కినప్పుడు హూరు అహరోనులు ఆ చేతులు పట్టుకుని ఇశ్రాయేలీయులను గెలిపించిరి. వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్య మార్గమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి. అక్కడ దేవుడు పర్వతం మీదకి మోషేని పిలుస్తాడు. మోషేకి దేవుడు 10 ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఇస్తాడు. ఇంకా రాలేదని ప్రజలందరూ అహరోను చేత కింద బంగారు దూడను పొగరుతో తయారు చేయించుకుంటారు. ఇందాక మన్నా కురిపించిన చోటే సాయంకాలంలో దేవుడు వారు తినుటకు పూరేళ్లను కురిపించెను. పర్వతం మీద మోషేతో దేవుడు మాట్లాడిన విధానం ప్రకారం ప్రత్యక్ష గుడారం ఇక్కడ నిర్మింపబడింది. ఇది దేవుడు నివసించు ప్రాంతం. దీని చుట్టూ ఇశ్రాయేలీయులు 12 గోత్రాల వారి గుడారాలు ఉండాలి. ఇది వారితో పాటు ప్రయాణమైంది. మార్గ ఆయాసం చేత జనుల ప్రాణం సొమ్మసిల్లి మోషేకు విరోధంగా మాట్లాడినప్పుడు దేవుడు తాపకరమైన సర్పములను పంపెను. అవి వారిని కరువగా వారిలో చాలామంది చనిపోయెను. మోషే వారిని గురించి ప్రార్థన చేయగా ఒక తాపకరమైన ఇత్తడి సర్పమును చేయించి ఒక స్తంభం మీద నిలవబెట్టిన దాన్ని ఎవరైతే నిదానించి చూస్తారో వారు బ్రతికెను. ఇక్కడి నుండి వారు ప్రయాణమై ఓబోతులో నుండి మోయాబు ప్రాంతమునకు చేరిరి. ఇక్కడే రూతు పుట్టిన ప్రాంతం. ఈ మైదానంలోనే బాలాకు బిలాముల కథ. మోషే మోయాబు మైదానం నుండి యెరికో ఎదుటనున్న పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరం ఎక్కెను. యెహోవా ఇతనితో ఇట్లనెను, నీ సంతానమునకిచ్చెదనని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు నేను చేసిన ప్రమాణ దేశం ఇదే. నీవు కన్నులారా దీన్ని చూడవచ్చితివి గాని ఈ నది దాటి అవతలకు వెళ్ళలేవని.
యెహోవా మాట చొప్పున మోషే కానానును వేగు చూసి చనిపోయెను. మోషే 6 లక్షల కాల్బలం నడిపించి చనిపోయెను. ఇక్కడ నుంచి నూను కుమారుడైన యెహోషువ బయలుదేరెను. యెహోషువ కాల్బలము 30 లక్షలు. దేవుడు ఈ మార్గ మధ్యమున వీరికి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను తోడుగా వచ్చెను. ఇక్కడ యెహోషువ ఇద్దరు వేగుల వారిని యెరికోకు పంపెను. యాజకులు దేవుని మందసాన్ని మోసుకుంటూ యొర్దాను నదికి ఒడ్డుకు రాగా యొర్దాను నీళ్లు యాజకుల పాదాలకు తగలగానే యొర్దాను నీళ్లు ఏకరాశిగా నిలిచి దేవుని ప్రజలకు ఆరిన నేలను ఏర్పరచెను. తర్వాత ఇశ్రాయేలీయులు గిల్గాలులో దిగి ఈ యెరికో ప్రాంతం మైదానంలో పస్కాను ఆచరించి దీని చుట్టూ యాజకులు బూరలు ఊది ప్రజలు కేకలు వేయగా ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారంలో కూడి యెరికోను స్వతంత్రించుకొనెను. తర్వాత వారు హాయిని జయించి గిబియోనుని జయించి ఈ గిబియోనులోనే యెహోషువ సూర్యచంద్రులను ఆపేది పరమపురమైన కానానుకి చేరుకుంటారు. ఇదే పాలు తేనెలు ప్రవహించు కనాను. దేవుడైన యెహోవా అబ్రహాముకి, ఇస్సాకుకి, యాకోబుకి వాగ్దానం చేసిన భూమి, పాలు తేనెలు ప్రవహించు భూమి. ఈ ఇశ్రాయేలీయులు 40 రోజుల్లో వచ్చే కానాన్ని 40 సంవత్సరాలు నడిపింపబడ్డారు. ఈ సనుగులు గొనుగులు వలన, దేవునికి కొన్నిసార్లు అవిధేయత వలన వీరు ఈ 40 సంవత్సరాలు నడిపించబడ్డారు. అయినా దేవుడు వారిని వదలకుండా పరమకానానికి వారిని చేర్చాడు. మన జీవితం అనే యాత్రలో కూడా మనకి అనేకమైన కష్టాలు, శోధనలు, బాధలు కలుగుతూ ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా మనల్ని దూషించకూడదు. అలా సనగటం, గొనగడం, దూషించడం వలన దేవుడు మన జీవితంలో చేయాలనుకున్న పనులు ఇలాగే ఆలస్యం అయిపోతూ ఉంటాయి. దేవుడు మనకి నమ్మదగినవాడు. ఆయన వాగ్దానం చేసిన వాటిని ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే తీరుతాడు. కనుక మనం ఓపికతో, ఆలస్యమైనా సరే ఓపికతో ఆయన కార్యాల కోసం ఎదురు చూద్దాం. Thank you for watching this. Sunday school పిల్లల కోసం నా ఈ చిన్న ప్రయత్నం. వారికి ఇజ్రాయేలీల యాత్ర గురించి ఎంత చెప్పినా అర్థం కాదు కనుక నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. వీరికి ఎలాగైనా సరే దీన్ని అర్థమయ్యే రీతిలో చెప్పాలి అని. నా ఐడియాకి ఐసి నా చెల్లి దీని రూపకర్తగా ఉండి నాకు సహాయం చేసింది. Thank you IC. అలాగే అమ్మ ప్లస్ రత్నం ప్లస్ చెల్లి, మళ్ళీ నాని కూడా, వీళ్ళందరూ నాకు సపోర్ట్గా నిలవబడి ఈ ప్రాజెక్ట్ చేయడానికి సహాయం చేశారు. Thank you for all.